అందరికీ శుభోదయం అండి. ఈ కార్తీక మాసంలో ఈ శివదత్త క్షేత్రంలో ప్రతిరోజు మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఈ సహస్రలింగార్చన పూజ జరుగుతుందండి. స్వామివారికి ఈ విధంగా రోజుకొక అలంకారం చక్కగా చేసి ఎంత బాగా చేస్తున్నారో చూడండి. మనకి దర్శనానికి వీలుగా పెడుతున్నారన్నమాట. ప్రతిరోజు సహస్రలింగార్చన ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ కొండ మీద హనుమంతుడు ఉంటాడు. కొండ కింద ఉన్న శివాలయంలో ఈ సహస్రలింగ అర్చన జరుగుతుందని పంతులు గారు చెప్పారు. ప్రతిరోజు జరుగుతుంది అండి, అది విశేషం. ఈరోజు కార్తీక సోమవారం కూడా అవటం మరొక విశేషం. ఇప్పుడు ఇది కొండ మీద హనుమంతుడి గుడి ముందర చూడండి ఎంత బాగా ఈ శివలింగ ఆకృతితో దీపాలంకరణ చేసి శ్రీరామ అని రాసి ఇట్లా భక్తులందరూ చక్కగా వెలిగించడం జరిగింది. అసలు ఎంత కన్నుల పండుగగా ఉందో చూడండి. శివదత్త క్షేత్రం తప్పకుండా అందరూ కూడా ఒకసారి దర్శించుకోదగ్గ ప్లేస్ అండి. Thank you so much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.